దేవా ఎందుకిలా చేశావు అని ఇంటిలిపాది దేవాన్ని నిలదీయడం, దేవా మిథునను చూసి ఏడవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున దేవా మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటే హరివర్ధన్ వెళ్లి, ఇప్పటికే నీకు జ్ఞానోదయం అవ్వాలి, నువ్వంటే ప్రేమలేని చోట నువ్వెంత ప్రేమ వెతుక్కున్నా వృధా, ఎలాంటి ఉపయోగం ఉండదు అనంటాడు. ఎప్పటికైనా వాస్తవం అర్థం చేసుకుని నీ జీవితానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోమ్మా, కన్నిటిని ఇక్కడితో వదిలేకపోతే జీవితాంతం బాధపడతావు, నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెట్టకు అనంటాడు. మిథున చాలా ఏడుస్తుంది. దేవా కూడా ఏడుస్తాడు. దేవాకి మిథున మీద ప్రేమ లేదని, చచ్చినా మెట్టులు పెట్టడు అని, భార్యగా ఒప్పుకోలేడని భలే చెప్పావే అనే రంగం కాంతాన్ని పొగిడేస్తాడు. నాకన్నీ ముందే తెలిసిపోతాయి అని కాంతం తనో బాబాలా బిల్డప్ ఇస్తుంది. మిథున దేవా ఇంటికి వచ్చేసుంటుంది. మిథున ఓ చోట బాధపడుతూ ఉంటే సత్యమూర్తి తనకు జరిగిన అవమానం గుర్తు చేసుకుని కనీసం బట్టలు కూడా మార్చుకోకుండా చిరిగిన బట్టలతోనే కూర్చోనుంటాడు. శారద సత్యమూర్తికి బట్టలు మార్చుకోమని చెబుతుంది. కాంతం అత్తతో షర్టు మార్చుకున్నంత మాత్రాన అంతమందిలో జరిగిన అవమానం మాసిపోతుందా అని అంటుంది. దేవా వల్ల అడుగడుగునా నాన్నకే అవమానాలే అని రంగం అంటాడు. ఇంతలో దేవా ఇంటికొస్తాడు. శారద దేవా నాపి కొట్టి ఎందుకిలా చేశావురా, మాకు మళ్లీ కడుపు కోతని తనకు కన్నీటి కోతని ఇచ్చావు, ఎందుకిలా చేశావురా అని నిలదీస్తుంది. కలిసిపోయిన రెండు కుటుంబాలను మళ్లీ విడిపోయేలా ఎందుకు చేశావురా, దేవతలాంటి నీ భార్యని అందరి ముందు ఎందుకురా అంతలా బాధ పెట్టావు అని అడుగుతుంది. దేవా మాట్లాడు. సత్యమూర్తి లేచి వెళ్లిపోతూ రక్తం మరిగిన పులి మారుతుందని నమ్మడం ఎంత తప్పో, వీడు మారాడని నమ్మడం మన తప్పు అంతే. వీడు అమాయకుడని ఎంత నమ్మితే అంత మోసపోవాలి. కొన్నిసార్లు గుడ్డిగా నమ్మినందుకు మన మీద మనకే అసహ్యం వేస్తుంది. ఒక ఆడపిల్ల కన్నిటికి చాలా శక్తి ఉంది, ఆ ఉసురు అంత తేలిగ్గా వదిలిపెట్టదు అని చెప్పి వెళ్లిపోతాడు. ప్రమోదిని దేవాతో, మిథునంటే నీకెంత ఇష్టమో వీళ్లకు తెలీదు, కాని నాకు తెలుసు. మిథునను నువ్వు నా భార్య అని అనడం నేను విన్నాను. మిథున కోసం అంత ఆరాటపడిన నువ్వు ఈ రోజు మెట్టులు తొడగకుండా తనని ఎందుకలా బాధ పెట్టావు అని అడుగుతుంది. ఆనంద్ తమ్ముడితో, నాన్నకి నీ మీదున్న కోపం పోయిందిరా, ప్రేమగా దగ్గరకు తీసుకుంటున్నారా, ఎందుకురా మళ్లీ దూరమవుతున్నావు అని అంటాడు. శారద మళ్లీ నిజం చెప్పమని నిలదీస్తుంది. దేవా ఏం మాట్లాడకుండా ఏడుస్తున్న మిథునను చూసి మౌనంగా వెళ్లిపోతాడు. దేవా అద్దంలో చూసుకుని ఛ, ఏం లైఫ్రా నిది అనుకుని చాలా ఏడుస్తాడు. త్రిపుర తమ్ముడితో దేవా మెట్టలు తొడగడు అన్నావు, అలాగే జరిగింది. మిథున ఇక దేవాకి దూరం అయిపోతుంది అని అంటుంది త్రిపుర. దానికి ఆదిత్య, ఈ దూరం సరిపోదక్కా, మిథున దేవా మీద పెంచుకున్న నమ్మకం పోవాలి, ఇంకా ఏదో జరగాలి, అప్పుడే మిథున దేవాని వదిలేస్తుంది అని అంటాడు. అలా జరిగితే నువ్వు మిథున ఒక్కటవుతారు అని త్రిపుర చెప్పి వెళ్ళిపోతుంది. ఆదిత్య తనలో తాను, మిథున దేవా మీద నీకున్న ప్రేమ నమ్మకం ఒకే దెబ్బకు పోయేలా చేస్తా, ఏ భార్య తట్టుకోలేని మోసం చేయిస్తా, దెబ్బ కొడతా, దెబ్బకి నువ్వు ఆ దేవాని చీకొట్టేలా చేస్తా అని అనుకుంటాడు. శారద బాధపడుతూ ఉంటే మిథున యాక్టివ్ గా వెళ్లి, అత్తయ్య ఏంటత్తయ్య ఎందుకిలా బాధపడుతున్నారు అని అంటుంది. నవ్వులతో సంతోషాలతో నిండిపోవాల్సిన ఈ ఇల్లు ఏడుపుతో నిండిపోయింది అని ఏడుస్తుంది. చిన్న విషయానికి ఇంతలా బాధపడతారా? నన్ను దూరం చేసుకోవాలని దేవా అనుకుంటే నేను దూరం అయిపోతానా?
తను నన్ను ఎంత దూరం పెట్టాలనుకుంటే నేనంత దగ్గరవుతా. జరిగిన విషయం మీరు మర్చిపోండి, నాలా సంతోషంగా ఉండండి అనంటుంది. ప్రమోదిని చూసి మనసులో అంత బాధించుకుని సంతోషం నటిస్తున్నావు అంటే మిథున కొన్ని క్షణాల వరకు బాధపడ్డాను, కానీ ఇప్పుడు సంతోషంగా ఉన్నాను అంటుంది. నీ పెళ్లికి సంబంధించి ఏ తంతు రెండు కుటుంబాల మధ్య జరగలేదని బాధపడ్డావు. మొదటిసారి ఈ మెట్టుల తంతు జరుగుతుందని సంబరపడిపోయావు. కానీ ఇప్పుడు బాధ లేదంటే ఎలా నమ్మాలి అంటుంది. దానికి మిథున, ఆయన మనసులో నాకు భార్య స్థానం ఉంది, నా మీద ప్రేమ ఉంది, కానీ ఏదో సంఘటన తనను ఆపేసింది, అదేంటో తెలుసుకోవాలి అనంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.